నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ ప్రక్రియ ప్రారంభించి ఒక లక్ష రూపాయల రుణం కలిగిన రైతులకు నేరుగా వారి అకౌంట్లో వారి రుణాన్ని జమ చేస్తున్న సందర్భంగా చిన్న చింతకుంట మండల కేంద్రంలో రైతు వేదికలో వ్యవసాయ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన సీఎం రేవంత్ రెడ్డి కాన్ఫరెన్స్ అన్ని గ్రామాల రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వీక్షించారు. కాగా ఆనందోత్సవ ర్యాలీగా రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు బస్టాండ్ కూడలిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డికి పాలాభిషేకం చేశారు. ఆనందాన్ని వ్యక్తపరిచినారు.
ప్రయత్నాలు చేసినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు సృష్టి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అసెంబ్లీ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ గారు, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు సహకరిస్తారు. ఈ రోజు అధికారులు కూడా ఈ సమావేశంలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, విద్య పూర్తిగా రాని వాళ్ళు, సాంకేతిక నైపుణ్యం లేని రైతులు ఏదైనా చిన్న చిన్న తప్పిదాల వల్ల ఈ కంప్యూటరీకరణలో ఏదైనా సమస్య వస్తే రైతులను కూర్చోబెట్టి ఆ రైతులకు ఒక అవగాహన కల్పించి ఆ రైతులకు రుణమాఫీ ఏ విధంగా పూర్తి చేయాలో వాళ్ళకు అవగాహన కల్పించండి అని చెప్పి మేము బ్యాంక్ అధికారులకు విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అదేవిధంగా మన వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు అందరు రైతులను సమన్వయం చేసుకొని వాళ్ళ రైతుల ఖాతాలను తెలుసుకొని పిఎసిఎస్ లో వేసిన, డిసిసిబి బ్యాంకులలో వేసిన డబ్బులు కూడా తిరిగి రైతుల ఖాతా మీరు ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, తప్పకుండా మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు. అందుకే ఈనాడు మా ప్రభుత్వం మా మంత్రివర్గ సహచరుల సంపూర్ణ సహకారంతో రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు రైతు డిక్లరేషన్ లో చెప్పిన రెండు లక్షల రూపాయల రుణమాఫీని సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో అత్యంత కీలకమైన రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఈనాడు ఏఐసిసి అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం సచివాలయంలో కూర్చొని ధైర్యంగా, దర్పంగా తెలంగాణ రైతాంగానికి ఈరోజు బ్యాంకర్లు, అధికారుల సమక్షంలో ఆరు వేల తొంభై ఎనిమిది వే ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను మొదటి విడతగా లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తాన్ని ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులు ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు.